హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మా తోపులో మామిడికాయలు కోస్తున్నాం చూడండి. ఇవన్నీ మందు కొట్టకుండానే కాసిన కాయలు ఇవి. మందు కొట్టింటే మొత్తం తోపంతా కాయలు వచ్చేసింటాయి. మేము మందు కొట్టకుండా ఆర్గానిక్గా పండిస్తాము. మేము దున్నిస్తాము, కొమ్మలు నరికిస్తాము, అంతే. నీళ్ళు పెడతాం, ట్యాంకులతో నీళ్ళు దోపి తోల్పిస్తాం చెట్లకి. నా కొడుకు కోస్తున్నాడు, మామిడికాయలు కోస్తున్నాడు. తాటి చెట్లు ఆ రోజు నుంజులు చూపించాను చూడండి మీకు. ఇవే ఆ రోజు కొట్టినవి తాటి నుంజులు. ఇవన్నీ ముదిరిపోయినవి కొట్టేసినారు. అట్లే ఉనింటే రాలి పండయి అవి తాటి గేగులు అయింటాయి, వేసుకోండొచ్చు. కానీ కొట్టేసినారు. లేత వెతుకున్నాం, ముదురు ఇక్కడే వేసేసినాము. తాటి చెట్లు భలే చల్లగా ఉంది వాతావరణం, మబ్బులెక్కింది ఎండకి. ఇప్పుడు దాకా కూల్ అయింది వాతావరణం. ఇదంతా ఖాళీగానే ఉండే చెట్లు, మందులు కొట్టిన దానికి కాయలేదు. అయినా కాస్తే కాయని, వచ్చిన కాడికి రాని కాయలని మేము మందులే కొట్టము. ఇవన్నీ కలర్ చెట్లు అన్నీ ఖాళీగా ఉండవు, ఒక్క కాయ కాయలేదు. ఇవన్నీ ఇంత తోపులేకి ఎకరా తోపు, ఇంత తోపులేకి బెంగళూరు కాయ, నీలం కాయ కాసిండేది. ఇవన్నీ కలర్ మాండ్లు, అంతా ఖాళీగా ఉంది చెట్లన్నీ. ఇవి కాసినంటే ఈసారి మంచి రేటు ఉంది. సరిగ్గా కాయలేదు, ఎవరికి కాయలేదులేండి. మందులు కొట్టించిన వాళ్ళకి కూడా కాయలేదు కాయలు సరిగ్గా. అన్నీ ఖాళీగా ఉన్నాయి చూడండి. ఇది బేర్నిషా, ఇది బాగా కాసింది. ఇది నిన్న కోసినాము, రెండు గోతాలకైనాయి. అవి పండు మాగిన తర్వాత చూపిస్తా మీకు. మొగిలి పొద, మొగిలి రేకులు బాగా కాస్తాయి ఇక్కడ, కానీ భయం వేస్తుంది మొగిలి పొదలకు పోవాలంటే పాములు ఉంటాయి అనేసి. బాగా అల్లుకునింది మొగిలి పొద. ఇదిగోండి చిన్న కాయ, బేర్నిషా కాయ. ఈ చెట్టు చూడండి, చిన్ని చెట్టు ఇది. ఇది బాగా కాయలు కాసింది, ఎంత బాగా కాసింది చూడండి, బాగా కాయలు కాసింది. ఇవి పెద్ద పెద్ద మాండ్లు, కనీసం ఒక్క కాయ ఒక్క కాయ అంటే ఒక కాయ కాయలేదు వీటికి. మళ్ళీ చూడండి, ఇంటికాడ ఉండమంటే ఉండదు, మా వెనకంటే వస్తుంది, రావాలని రంపు చేస్తుంది. ఈడ కూర్చొని చూస్తూ ఉంటుంది మేమేం చేసేది అని. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.